నేను ప్రత్యేకంగా చెప్తున్నానంటే నా అదృష్టం కొద్దీ నాకు అలాంటి గురువు లభించాడు. నేను కందుకూరి శివానందమూర్తి గారి యొక్క శిష్యుణ్ణి. నేను వారి దగ్గర కొన్ని వందల గంటల వారి యొక్క విషయాలు విన్నాను. నేను ఎప్పుడూ కూడా వారి జీవన శైలిలో ఎలాంటి కాంట్రడిక్షన్స్ నాకు కనిపించలేదు. నేను భగవాన్ సత్యసాయిబాబా గారి పాఠశాలలో చదువుకున్నాను. మూడు సంవత్సరాల డిగ్రీ, రెండు సంవత్సరాల పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్స్ అక్కడ ఉండి చేశాను. చాలా సమీపంగా చూశాను. నాకు చాలా చాలా అనుభవాలు ఉన్నాయి, ఆలోచనలు చాలా ఉన్నాయి. బహుశా ఇవాళ సెంట్రల్ ట్రస్ట్లో ఉన్న వాళ్ళకంటే నాకే అనుభవం ఎక్కువ ఉన్నదని నేను చెప్పడానికి సందేహించట్లేదు. కానీ శివానందమూర్తి గారు గురువు గారు ఒక స్ఫూర్తి, జాతీయత భావం, భారతీయత అంటే ఒక సమగ్రమైన స్వరూపం ఎలా ఉంటుంది, ఆ భారతీయతని ఎలా అర్థం చేసుకోవాలి, భారతీయని భారతీయతను అర్థం చేసుకున్న తర్వాత దాన్ని ఎలా ఆచరించాలి, ఏ విధంగా చేస్తే బాగుంటుంది. మనం ఎంతసేపు పది మందికి ఎజెండాలు తయారు చేస్తూ, వాళ్ళకి మేనిఫెస్టోలు తయారు చేస్తూ, వాడు ఇది చేస్తే బాగుంటుంది, వాడు అది చేస్తే బాగుంటుంది అని చెప్పడంలో మనందరం కూడా అగ్రగణ్యులం. అలా కాదు, నేను ఇది చేస్తాను, నా వల్ల ఇది వీలవుతుంది, నేను చేస్తాను, దీనికి నా దగ్గర ఏదో వనరులు ఉన్నాయి, ఆ వనరులతో నేను చేస్తాను, నా వెంట వచ్చేవాళ్ళు నేను చెప్పేది వాళ్ళకి నచ్చితే వాళ్ళని వెంట తీసుకువెళ్తాను, ఎవరిని బలవంతం చేయను. వారు అధ్యాది మహాలక్ష్మి దేవాలయాన్ని ప్రతిష్ఠించిన, వారు ఒక మంచి సుపద మ్యాగజైన్ నడిపించిన, గ్రంథాలు ప్రచురించిన, సనాతన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పి ట్రస్ట్ని నెలకొల్పిన, ఆంధ్ర మ్యూజిక్ అకాడమీ అనే మ్యూజిక్ అకాడమీ నడిపించిన, దేశవ్యాప్తంగా చాలా ప్రధానమైన ప్రాంతాలకు వెళ్ళి రుద్రహోమాలు నిర్వహించిన, ఏమండి మీరు అంతిస్తారు, మీరు చాలా డబ్బున్నవారు కదా నాకు ఇవ్వండి, ఒక్కళ్ళని చేయి చాచి ఒక రూపాయి అడగలేదు. ఆయన అధ్యాది మహాలక్ష్మి దేవాలయాన్ని భీమునిపట్నంలో నిర్మాణం చేస్తున్నప్పుడు పెద్ద మనిషి ఒక ఆయన వచ్చి, గురుగారు చాలా మంచి ఆలోచన మీది, దాని వెనకాల ఉన్న ఆలోచన దయచేసి ఒక్కసారి మనం తెలుసుకుందాం ఏమిటో. గురువుగారు ఒకరోజు విమానంలో యాత్ర చేస్తున్నప్పుడు వారికి అనిపించినది ఏమిటంటే, పశ్చిమ తీరం ఇవాళ చాలా చాలా బాగుపడి ఐశ్వర్యంతో తులతూగుతున్నది, తూర్పు తీరం ఎందుకు ఈ దేశంలో ఆ విధంగా లేదు అన్నది ఒకే ఒక ఆలోచన చేసి వారు దానికి పర్యవసానంగా మనం తూర్పు తీరంలో మహాలక్ష్మి అమ్మవారిని నెలకొల్పలేదు, మహాలక్ష్మి అమ్మవారిని మనం ప్రార్థించట్లేదు, ఇది వెంటనే చేయాలి అని తెలిసి ఆయన ఏర్పాటు చేసుకున్న ఆనందవనంలో ఎంత చోటు దానికి ఇవ్వగలుగుతామో దానికి ఆలోచన చేసి దానికి వెంటనే స్థల నిర్ణయం చేసి ఆయనకున్న వనరుల్ని పోగు చేసుకుని నలుగురికి మళ్ళా చెప్తే అనవసరంగా చాలామంది ఉత్సాహపడిపోతారని చెప్పి ఎవరికీ చెప్పలేదు. అప్పుడు ఒక ధనవంతుడు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన విని, చాలా గొప్పగా ఉంది గురుగారి ఆలోచన, దయచేసి నిర్మాణానికి నాకు అవకాశం ఇవ్వండి, నేను పూర్తిగా దాని ఖర్చు భరించి నిర్మాణం చేస్తాను. అలా చేయడానికి లేదు నాయన, అందరం కలిసి చేయాలి, ఇది అందరూ కూడా ఆరాధన చేయవలసిన దేవత అని చేసి మా అందరికీ ఏం చెప్పారంటే, రెండు వేల ఎనిమిదిలో ప్రతిష్ఠ జరిగినప్పుడు జగద్గురువులు జయేంద్ర సరస్వతి స్వామివారు వచ్చి విజయదశమి నాడు చేశారు. పన్నెండు సంవత్సరాలు ఈ దేవాలయంలో వ్యక్తిగత సంకల్పం లేకుండా ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం అమ్మవారిని ప్రార్థించాలి అని చెప్పి ఒక నియమాన్ని పెట్టి ఇరవయో సంవత్సరం దాకా ఇలా నడపమని చెప్పారు. కోవిడ్ ఇవన్నీ రావడం వల్ల ఇరవై మూడవ సంవత్సరంలో మళ్ళా జగద్గురువులు శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారు వచ్చి అక్కడ కుంభాభిషేకం నిర్వహించిన తర్వాత ఇప్పుడు వ్యక్తిగత సంకల్పాలకు అక్కడ అవకాశం వస్తున్నది. చూడండి ఎంత గొప్ప ఉదాహరణ. ఈ ప్రాంతం యొక్క సుభిక్షత గురించి ఆయన ఆలోచన చేశారు. మనం కింద నుంచి తీసుకుంటే తమిళనాడు రాష్ట్రం కానీ, పాండిచేరి రాష్ట్రం కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, వెస్ట్ బెంగాల్ కానీ, చివరికి బంగ్లాదేశ్ దాకా తీసుకుంటే ఉన్న సమస్య ఇక్కడ అందరికీ కూడా దారిద్ర్య సమస్య ఎక్కువగా ఉన్నది. అది ఆయన ఆలోచన చేశారు. ఇది భారతీయత అంటే. అంతేగాని ఒక ప్రాంతం గురించో ఒక కుటుంబం గురించో నన్ను నమ్మే నా శిష్యులందరికీ ధనవంతులు అవ్వాలి అని ఎక్కడ ఆలోచన చేయలేదు. కాబట్టి నాకు ఎప్పుడూ కూడా నిరంతరం మా గురువు గారే నాకు ఆదర్శం. గురువు గారి యొక్క మార్గంలో నడవడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ధర్మానికి కంకణబద్ధులై ధార్మికతను పెంచుతూ ఆధ్యాత్మికతకు సరికొత్తదనం, నవతరానికి మార్గదర్శనం. ఆధునిక ఆలయాలు, అపురూప నిర్మాణాలు, నిత్య నూతనత్వం, అనంతమవుతున్న మన భక్తి మార్గం, సనాతన ధర్మాన్ని కాపాడుతున్న సరికొత్త ఆలయాలు, ఆలయ పరిచయం మీ ab six news.